నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఉన్న రామాలయం టెంపుల్లో గుట్టు చప్పుడు కాకుండా ఎండోమెంట్కి ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన చర్య, చాలా దుశ్చర్య. ఎందుకంటే ప్రతి భక్తుని యొక్క భాగస్వామ్యం ఈ టెంపుల్లో ఉంది. భక్తులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది ఈ చర్య. మరి తక్షణమే వెంటనే దీన్ని, ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము అఖిలపక్షంగా కూర్చొని రాబోయే కాలంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఎందుకంటే ఇక్కడ కనీసం నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం లేకుండా దీన్ని తీసుకుపోవడం అనేది, అంటే ఎండోమెంట్కి అప్పచెప్పడం అనేది ఒక మంచి చర్య కాదు మేము భావిస్తా ఉన్నాం. అఖిలపక్షం కలుస్తాం. అఖిలపక్షం ద్వారా మెదక్ పట్టణంలో ఉన్న భక్తులందరి దృష్టికి తీసుకెళ్తాం. మెదక్ పట్టణంలో ఉన్న భక్తులందరి సహాయ సహకారాలతోని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాం. ఈ జీవో రద్దయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఎందుకంటే ఒక దేవునికి సంబంధించిన ఆలయాన్ని భక్తులందరి మనోభావాలకు అనుగుణంగా నిర్మించుకున్నప్పుడు, నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఈ టెంపుల్ నడుస్తున్నప్పుడు, ఆ టెంపుల్లో అందరి భాగస్వామ్యం ఉన్నప్పుడు, మరి అక్కడ జరుగుతున్న ఆ విషయంలో మరి ప్రభుత్వం పట్టించుకోవాలనుకుంటే అక్కడ జరుగుతున్న విషయంలో, అక్కడ ఉన్న సంబంధించిన విషయంలో ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే ఎవరికి ఆబ్జెక్షన్ ఉండేది కాదు. పద్ధతి కాదు. ప్రభుత్వం ఏదైనా చేసేదంటే బాజాబ్తా చేయాలి. రాజకీయ కక్ష సాధింపు చర్యల కోసమే ఈ టెంపుల్ను మరి ఎండోమెంట్కి అప్పచెప్పే విధంగా కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా.